ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. రాజులు 2వ గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనం ఈరోజు పరిశీలన చేసినట్లయితే అత్యున్నతమైనటువంటి దేవుని మార్గము మన జీవితములలో బయలుపరచబడినప్పుడు ఆ జీవిత పరిస్థితులు అనూహ్యంగా ఏ రీతిగా మారిపోతాయో అనేది ఈ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ప్రారంభపు వచనాలను బట్టి మనము నేర్చుకోగలుగుతాం. ప్రియులారా, అనేకమైన సంఘర్షణలకు ప్రధానమైన కారణము అప్పులు అనే సంగతిని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూస్తూ ఉన్నాం. చాలామందికి ఏదో ఒక రూపంలో అప్పులు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ రకరకాల అవసరతలను బట్టి, ఆదాయానికి మించినటువంటి అవసరతలను కలిగి ఉండుటను బట్టి మనం అప్పు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది ప్రస్తుత దినాల్లో క్రెడిట్ కార్డు రూపంలో కూడా ఉంటూ ఉండవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనము కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైన రుణములను తీర్చవలసి ఉన్నది అని వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాం. ఏది కూడా మనము తీర్చకుండా ఉండకూడదు. ప్రతిదీ కూడా మనము తీర్చవలసిన వారమే. మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి రుణములను కూడా తప్పనిసరిగా మనము చెల్లింప బద్దులమై ఉంటున్నాం. అందుకనే రోమా పత్రికలో ఈ విధముగా వ్రాయబడుతుంది. 13వ అధ్యాయములో, ఎవనికి పన్ను వానికి పన్ను, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి. ఎవని ఎడల భయము ఉండవలెను వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానము ఉండవలెను వాని ఎడల సన్మానము కలిగి ఉండుడి. అందరికిని వారి వారి రుణములను తీర్చుడి అని దేవుని వాక్యము ప్రకారముగా మనమందరము కూడా నడుచుకొనవలసిన వారమై ఉన్నాం. ప్రస్తుతము దేవుని వాక్యములో సందర్భాన్ని మనము గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలలో నుండి ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు వచ్చి తన కష్టాన్ని చెప్పుకుంది.
ఆమెకున్న కష్టము, ఆమెకున్న పరిస్థితులు ఏమిటి అనంటే ఆమె అప్పు యొక్క ప్రభావానికి లోనైంది. తాను చాలా రుణపడి ఉంది. ఆ రుణ విషయంలో ఆమె చాలా చింతిస్తూ తన పరిస్థితిని చెప్పుకుంటూ వచ్చింది. అంత మాత్రమే కాకుండా తన కుటుంబంలో తన భర్త చనిపోయి ఉన్నాడు. ఆ దుఃఖములో కూడా ఉంది. ఇంటిలో చూస్తేనేమో పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎంత భిన్నంగా ఉన్నాయి అనంటే అప్పులు తీర్చడానికి శక్తి లేని పరిస్థితుల్లో తన ఇద్దరు బిడ్డలను కూడా రుణస్థులు ఎవరైతే వారికి అప్పిచ్చారో వారు తీసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధముగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రియులారా, ఆమె తన భక్తి జీవితంలో స్థిరముగానే ఉన్నట్లుగా వాక్యములో మనము గమనించగలము. ఇశ్రాయేలు చట్ట ప్రకారముగా ఏ అప్పు కూడా ఎగగొట్టడానికి అనుమతించడం లేదు. ఇవన్నీ తలుచుకొని ఆమె దైవజనుని వద్దకు వచ్చి తన పరిస్థితి అంతా కూడా తెలియజెప్పుకుంటా వచ్చింది. ఎప్పుడైతే తన పరిస్థితిని ఆమె తెలియజెప్పుకుందో ప్రియులారా, దైవజనుని ద్వారా ఆమెకు దేవుడు ఒక ఉన్నతమైన పరిష్కార మార్గాన్ని సూచించారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మన పరిస్థితులన్నిటిలోనూ కూడా పరిష్కారం అనేది దేవుని యొద్ద మనకు లభిస్తూ ఉంది కనుక తప్పనిసరిగా మన సమస్యను బట్టి మనము దేవుని యొద్దకు రావాలి. ఆమె మనుషుల యొద్దకు వెళ్ళలేదు. ఇంకా అప్పు చేయడానికి ఆమె తీర్మానము చేసుకోలేదు. లేక ఆ అప్పును ఎగగొట్టడానికి ఆమె ప్రయత్నము చేయలేదు. నాకు వేరే ఆధారము లేదు, నేనేమి చేయలేను అని ఆమె చెప్పిన వ్యక్తి కానే కాదు. కానీ ఆమె చాలా చక్కగా దేవుని వైపు తిరగడాన్ని మనము చూస్తూ ఉన్నాం. దైవజనుడి దగ్గరికి వచ్చి వెంటనే ఆమె రెండు ప్రశ్నలను ఎదుర్కొంది. అందులో ఒకటి, నీకేమి కావాలి అని చెప్పి, అనగా ఆమె తన అవసరత ఏమై ఉందో ముందుగా తెలియజేసుకోవాలి. రెండవ ప్రశ్న, నువ్వేమి కలిగి ఉన్నావో అనంటే తన వద్ద ఉన్నటువంటి వనరులను ఆమె గుర్తించవలసి ఉంది. ప్రియులారా, చాలాసార్లు చాలా పర్యాయాలు మనకు కావలసిన దాన్ని మనము గుర్తించలేకపోతూ ఉంటాం. మన వద్ద ఉన్న దానిని కూడా మనము గుర్తించలేకపోతూ ఉంటాం. అందుకనే కలవరము చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. అన్నీ నాకు కావాలి అని అనుకుంటాము, కానీ అవసరమైనది ఏంటో మనము తెలుసుకోలేకపోతూ ఉంటాము. ఏమీ లేదు అని గాబరా పడుతూ ఉంటాం, ఆందోళన చెందుతూ ఉంటాము. కానీ మన దగ్గర ఏదో ఉంటుంది, మనకు ఆధారంగా మన సమస్యను పరిష్కరించడానికి అప్పటికే ఏదో దేవుడు మన దగ్గర ఉంచి ఉంటారు. దాన్ని మనము గుర్తించలేకపోతూ ఉంటాం. కాబట్టి ఈ రెండు ప్రశ్నలు కూడా తప్పనిసరిగా మన జీవితంలో దేవుని నుండి మనము పొందుకొని తీరాలి. కారణము ఏమిటి అంటే, మనకున్న అత్యవసరమైనది ఏంటో తెలుసుకోవాలి. అప్పటికే మన దగ్గర ఉన్నదాన్ని మనము గుర్తించాలి. దేవుడు మేలు చేయడానికి వాడుకునే వస్తువు అప్పటికే ఆమె ఇంట్లో దేవుడు ఉంచాడు. ఆమె చెప్తా ఉంది, నేను అప్పులతో ఉన్నాను, అప్పుల నుంచి నాకు విడుదల కావాలి. అయితే నా ఇంటిలో ఏముంది అనంటే అత్యంత విలువైనది ఒకే ఒకటి ఉంది. అది ఆ చిన్న పాత్రలో అభిషేకపు నూనె. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. యేసు క్రీస్తు ప్రభువారు చెప్పారు, లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి. ఎందుకంటే మన జీవితంలో కొన్ని పరిస్థితులు ఊహించని రీతిగా వస్తూ ఉంటాయి. కానీ కృంగిపోవలసిన అవసరత లేదు. ఎందుకు అనంటే ప్రతి సమస్యకు కూడా ఎంత జటిలమైన పరిస్థితుల గుండా మనము వెళుతున్నప్పటికీ కూడా నీవు నేను ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారి యొద్ద మనకు పరిష్కారం ఉంది. దేవుని వైపు మనము తిరగవలసిన వారమై ఉన్నాము. ఎంత జటిలమైన పరిస్థితుల గుండా మనము వెళుతున్నప్పటికీ కూడా, అప్పుల బాధల గుండా నలిగిపోతున్నప్పటికీ కూడా, వాటి వలన మనము మనశ్శాంతి కోల్పోయి వాటిని తీర్చే శక్తి లేని పరిస్థితుల్లోనికి మనము నెట్టబడినప్పటికీ కూడా, దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ కోల్పోవద్దు. దేవుని వైపు మనము తిరగవలసిన వారమై ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రతి విధమైనటువంటి సమస్యలకు దేవుడు పరిష్కారాన్ని సూచిస్తారు అని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆమె తన జీవితంలో చెప్పలేనంత దుఃఖాన్ని కలిగి ఉంది, ఎవరికి చెప్పుకోలేదు. అందుకనే దేవుని యొద్దకు ఆమె రాగలిగింది అనే విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైతే ఆమె దైవజనుని యొద్దకు వచ్చిందో, దైవజనుడు ఆమెను చక్కటి విశ్వాసములోనికి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని ఏర్పాటును ఆమెకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మార్గాన్ని, పరిష్కార మార్గాన్ని ఆమెకు సూచిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దైవజనుని యొద్దకు వెళితే ఆమెకు సహాయము దొరుకుతుందని ఒకవేళ లోకరీతిగా ఆలోచించొచ్చు ఏమో, కానీ దేవుని సహాయ పద్ధతులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ప్రభు దైవజనుల ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. నీవు దొరికినవన్నీ ఖాళీ పాత్రలు తెచ్చుకొని నీ ఇంట్లో ఉంచుకో. నీవు కలిగి ఉన్న ఆ చిన్న బుడ్డిలోని నూనె ఒక్కొక్క పాత్రలో నింపుతూ వెళ్ళు అని ఆయన చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ చెప్పిన పరిష్కారము కొంచెము విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకని అంటే ఖాళీ పాత్రలు తీసుకొని రావడము, ఈ ఉన్న పాత్రలోని నూనె ఆ పాత్రలో నింపడము, ఇది సాధ్యమవుతుందా? కానీ ఆమె నేర్చుకోవలసిన రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఏమిటి అనంటే, ఒకటి దేవుని మాటను నమ్మడం, రెండు దేవుని మాటకు విధేయత చూపించడం.
ప్రియులారా, మన జీవితంలో తప్పకుండా మనము నేర్చుకోవాలి. మన పరిస్థితులలో మనకు జవాబు కావాలి అనంటే ఒకటి, దేవుని మాట తప్పనిసరిగా అంగీకరించాలి. దేవుని మాటను అంగీకరించకుండా దేవుని కార్యాలను చూడలేం. ఎప్పుడైతే దేవుని మాటను అంగీకరిస్తూ ఉంటామో మన జీవితంలో దేవుడు పని చేయడం ప్రారంభిస్తాడు. విధేయత అనేది రెండవ అనుభవము. ఏమైతే ప్రభు చెప్పాడో మరి చెప్పినది చెప్పినట్లుగా చేయడానికి మనల్ని మనము అప్పగించుకోవాలి. దానిలో లాజిక్కులు చూడకుండా, ప్రశ్నించకుండా సంపూర్ణమైన విధేయతతో మనము చూపించగలిగినప్పుడు అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా పర్యాయములు మన పరిస్థితిలో మనము దేవుని పరిష్కారాన్ని పొందకపోవడానికి గల కారణం ప్రభు మాటను అంగీకరించలేకపోవడమే, ప్రభు మాటకు మన జీవితాన్ని అప్పగించుకొనలేకపోవడమే. 10 మంది కుష్టి వ్యాధిగ్రస్తులు యేసు క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి కనికరించుమని ప్రాధేయపడి వేడుకున్నప్పుడు ప్రభు సెలవిచ్చారు, మీరు వెళ్ళి యాజకునికి కనిపించండి, మోషే చెప్పిన కానుక వేయండి అని అన్నారు. ప్రభు వారిని ఏమీ తాకలేదు, మీకు స్వస్థత కలుగునుగాక అని కూడా చెప్పలేదు. ఏ విధముగానో వారి జీవితంలో దేవుడు కార్యము చేసినట్లుగా ఆ క్షణమందు కనిపించలేదు. కానీ ఆ 10 మంది కూడా ప్రభు చెప్పినట్లుగానే వెళుతూ ఉన్నారు, ఒక ప్రశ్న కూడా వేయకుండా. ఆశ్చర్యము కదా! ఏమైతే ప్రభు నీతో నాతో సెలవిస్తున్నారో దాన్ని ఎంతవరకు నమ్మగలుగుతూ ఉన్నామో వారు అలా వెళుతూ ఉండగానే 10 మంది కూడా శుద్ధులైరి అనే అద్భుతమైనటువంటి మాట పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. దేవుడు గొప్ప దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆరాధిస్తున్న యేసయ్య సర్వశక్తిమంతుడు. దేవుని మాటను దయచేసి నిర్లక్ష్యము చేయొద్దు. ఏదైతే ప్రభు నీతో సెలవిస్తున్నాడో దాన్ని మొదట అంగీకరించు. సంపూర్ణమైనటువంటి విధేయతను ఆ మాట పట్ల నువ్వు కనపరచడము ప్రారంభించు. అద్భుతాలు మనము మన జీవితాల్లో చూడగలుగుతూ ఉంటాము. ఆమె ఆ గ్రామములో ప్రతి ఇంటికి తన పిల్లలను పంపించింది. ఒకవేళ పాత్రలు అడిగినప్పుడు వారు ప్రశ్నించి ఉంటారు, ఎందుకు మీకు ఈ పాత్రలు ఎందుకు అవసరమై ఉన్నవి అని. బహుశా ఆ పిల్లలతో ఆ తల్లి చెప్పి ఉంటుందేమో, దైవజనుడు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోమన్నారు, ఇలా జరుగుతుంది అని దైవజనుడు చెప్పారు అని. నిజంగా వారందరికీ విచిత్రముగా అనిపించి ఉండవచ్చు, ఖాళీ పాత్రలు నింపబడటము ఎలా సాధ్యమని. కానీ ఆమె సంపూర్ణముగా విశ్వసించింది. ఆ పాత్రలన్నీ కూడా తన ఇంటిలో తెచ్చుకొని నింపుకుంది.
తలుపులు వేసింది. తన పిల్లలు కూడా అడిగి ఉండవచ్చు, ఇప్పుడేం చేస్తామమ్మా, ఈ ఖాళీ పాత్రల ద్వారా ఏమి జరుగుతుందని. కానీ ఆమె విశ్వాసాన్ని కోల్పోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటను గట్టిగా పట్టుకుంది. అభిషేకపు తైల పాత్రను ఒక ఖాళీ పాత్రలోనికి వంపింది. ఆ నూనె అలా కారుతూనే ఉంది. ఆ పాత్ర నిండిపోయింది. ఆమె చూస్తూ ఉండగానే అక్కడున్న పాత్రలన్నీ కూడా ఆ నూనె చేత నిండిపోయాయి. ఇక అక్కడ పాత్రలేమీ లేనప్పుడు నూనె ఆగిపోయింది అని వాక్యములో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుతున్న మాట దినవృత్తాంతముల 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని పట్ల మంచి హృదయాన్ని కలిగి ఉంటారో, దేవుని మాట పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటారో, దేవునికి సంపూర్ణమైన విధేయతను చూపిస్తూ ఉంటారో వారిని బలపరచడానికి దేవుని కన్నులు చూస్తూ ఉన్నాయంట. దేవుడు ఆమెను గమనిస్తూ ఉన్నారేమో కదా, ఆమె విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నారేమో కదా, ఆమె విధేయతను కూడా దేవుడు చూస్తున్నారేమో కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత కష్టము నీ జీవితంలో ఉన్నా సరే, ఎలాంటి అప్పుల చేత నువ్వు నలిగిపోతా ఉన్నా సరే, ఇదిగో ప్రభు మాటను దయచేసి అంగీకరించు. దేవుని మాటకు సంపూర్ణముగా అప్పగించుకొనడము ప్రారంభించు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దయచేసి జ్ఞాపకము చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఆజ్ఞాపించిందంతా చేసింది, ఆమె విశ్వాసముతో చేసింది. ఫలితాన్ని ఆమె కుటుంబము చూడగలిగింది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను కూడా ఈ రీతిగా దేవుని పట్ల కలిగి ఉన్నప్పుడు, విశ్వాసాన్ని విధేయతతో దేవునికి అప్పగించుకున్నప్పుడు అద్భుతమైన కార్యాలను చూస్తాం. ఎందుకంటే మనము ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన ప్రతి అవసరతను తీర్చగలిగినటువంటి వారు. పౌలు గారు చెప్తా ఉంటారు కదా, ఎఫెసీ సంఘానికి రాస్తూ 3వ అధ్యాయములో ఏమని అనంటే, మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తి మన దేవునికి ఉంది అని వాక్యము మనకు తెలియజేస్తా ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అప్పులు తీరితే చాలు అని అనుకుందేమో ఆ తల్లి. కానీ ఆ పాత్రలన్నీ నిండిన తర్వాత దైవజనుని దగ్గరికి వచ్చి చెప్పింది. అప్పుడు దైవజనుడు అంటారు, నీవు వెళ్ళి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చుకో, మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతకండి. అంటే అప్పు తీర్చడము మాత్రమే కాదు, వారు బ్రతకడానికి కూడా కావలసినంత దేవుడు ఆ కుటుంబానికి దయచేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అవుతుంది, అద్భుతముగా మారిపోతుంది. ఎప్పుడో తెలుసా? దేవుని మాటకు మనల్ని మనము అప్పగించుకుంటే నీ జీవిత పరిస్థితులకు పరిష్కారము నా ప్రభు దగ్గర ఉంది. మనందరి జీవితాల్లో కూడా ఒక శ్రేష్టమైన మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అది సూచించడానికే దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే ఈరోజు మనమందరము ప్రభు వైపు చూద్దాం. దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉందాం. దేవుని మాటకు సంపూర్ణముగా అప్పగించుకుందాం. దేవుని కార్యాన్ని కన్నులారా చూసి దేవుని స్తుతిద్దాం. ప్రభు తన కృప సహాయము మనందరికీ అనుగ్రహించలాగున మనమందరము ఒక నిమిషము మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు నీ సన్నిధిలో చేరి అయ్యా నీ వాక్యాన్ని విని అర్థము చేసుకునే భాగ్యాన్ని మా జీవితంలో మీరు మాకు దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీరు మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, లోకములో ఎన్నో శ్రమలకు ప్రభువా నీ బిడ్డలైన వారు గురి చేయబడుతున్నారు. అయినప్పటికీ కూడా మేము వాటన్నిటి మధ్యన మీ వద్దకు రావలసిన వారముగా ఉంటున్నాం. మీ వైపు చూడవలసిన వారంగా ఉంటున్నాం. మీ వద్ద మా ప్రతి పరిస్థితికి పరిష్కారం ఉంది నాయన. అయ్యా, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది తండ్రి. దాన్ని మేము కనుగొనడానికి, పొందుకొనడానికి సహాయం చేయండి. అయ్యా, వాక్యము విన్న వారందరినీ దీవించండి. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. ముఖ్యముగా అప్పుల బాధ చేత ఎంతమంది నలిగిపోతున్నారో తండ్రి, తీర్చలేని పరిస్థితులు, వడ్డీలు కట్టలేనటువంటి పరిస్థితులు, వారెంతో కృంగిపోతూ కన్నీరు విడుస్తున్నారేమో తండ్రి, దయచేసి ఈ దినము వారి వైపు చూడండి, సహాయం చేయండి. అయ్యా, వారిని ఆదుకోండి. దేవా, ప్రతి ఆర్థిక బంధకాల నుంచి విముక్తిని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరిపించుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానము లేక విడిపోయి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయా, దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. అయా, ప్రతి దినము క్రమము తప్పకుండా ఎంతో మంది బిడ్డలు ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ దినాన మీ పరిశుద్ధ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, దాన్ని అంగీకరించండి, దాన్ని వినండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపానికి మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.